వెజ్ బిర్యానీ అదే వెజ్ పులావ్ అండి. ఈ వెజ్ పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తినని టైంలో బిర్యానీ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ఈ వెజ్ బిర్యానీని అయితే ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోకి సైడ్ డిష్గా గోంగూర ప్రిపేర్ చేశానండి. ఇందులోకి పెరుగు చట్నీ, బంగాళాదుంప కుర్మా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వెజ్ బిర్యానీ అనేది తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు మనం వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు మనం బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం 3 లవంగా, 2 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఈ బండ పువ్వు, నెక్స్ట్ మనం బిర్యానీ ఆకు వేసుకొని జస్ట్ ఒక్క 1 మినిట్ 1 సెకండ్ అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ జీడిపప్పు బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బంగాళాదుంప, క్యారెట్, అలాగే బీన్స్, పచ్చి బఠానీ నేనైతే రాత్రంతా నానబెట్టుకొని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం బాగా కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అల్లం పేస్టు, నేనైతే ఈ అల్లం పేస్టుని ఫ్రెష్గా దంచి అయితే వేసుకున్నానండి. ఇలా ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే మనం అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఒక టమోటా యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గించుకోవాలండి. ఈ ఆయిల్లో అనేది ఈ వెజిటేబుల్స్ అనేవి బాగా ఇలా మగ్గడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఎప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ని అయితే మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి నార్మల్ రైస్ని అయితే వాడానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. ఏది వాడినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా రైస్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఇందాక వెజిటేబుల్స్లో వేసాం కదా, ఒకసారి అయితే చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అలాగే పుదీనా ఉన్నా కూడా పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుదీనా నా దగ్గర లేదండి, స్కిప్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒకసారి అయితే మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనం ఈ ప్లేస్లో ధనియా పొడి, జీలకర్ర పొడి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అవి లేవు, అందుకే నేను ఈ గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. దీనివల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అడుగు నుంచి రైస్ అనేది విరిగిపోకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. విజిల్లో ప్రెషర్ మొత్తం పోయేదాకైతే ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చి నెక్స్ట్ మనం మూత తీసి చూసినట్లయితే మన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే మనం అడుగు నుంచి ఈ విధంగా కలిపితే రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదా, మన రైస్ అనేది ఎంత బాగా వచ్చిందో కదా. అంతేనండి, వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చేసిందండి. ఎప్పుడైనా మనం ఇంట్లో ఇలా సింపుల్గా ట్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి బిర్యానీ తిన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. మీరు కూడా ఈ బిర్యానీ అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేసేయండి. నేనైతే ఈ బిర్యానీని గోంగూరతో సైడ్ డిష్గా తీసుకున్నానండి. మీరు పెరుగు చట్నీ ఆర్ బంగాళదుంప కుర్మాతో అయినా కూడా ఈ బిర్యానీ అనేది తీసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, మన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.